హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ వచ్చేసి హ్యాకింగ్ గురించి. హ్యాకింగ్ అంటే ఇన్స్టాగ్రామ్ hack చేస్తున్నారు, వాట్సాప్ hack చేస్తున్నారు. అసలుకి మన phone hack అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటే, మనం phone హ్యాంగ్ అవుతున్నా డౌట్ పడాలి. ఒకవేళ మనం ఫోన్ చేయకపోయినా ఫోన్ పోయిందంటే డౌట్ పడాలి. ఒకవేళ మనం మెసేజ్ చేయకపోయినా మెసేజ్ వెళ్ళిందంటే డౌట్ పడాలి. అయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ మీ ఫోన్లో జరుగుతున్నాయంటే ఖచ్చితంగా మీ phone hack అయినట్టే. అయితే నేను కొన్ని టిప్స్ చెబుతాను, మీ ఫోన్ సేఫ్గా ఉంటుంది. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కానీ ఇలాంటి మంచి మంచి వీడియోస్ తేగలను నేను. ప్లీజ్ నన్ను కన్సిడర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.
ముందు మీ phone hack అయిందో లేదో చెక్ చేసుకోండి. ముందుగా మీ డైల్ ప్యాడ్లోకి వెళ్ళి star hash two one hash అని టైప్ చేసి డైల్ చేయండి. తర్వాత మీకు ఇక్కడ not forwarding అని పడితే మీ వాయిస్ ఆడియో ఏమీ ఫార్వర్డ్ కావాలని అర్థం. ఒకవేళ మనకి ఫార్వర్డింగ్ అని పడితే మీ phone hack అయినట్టు. దాన్ని మనం రిమూవ్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే డైల్ ప్యాడ్లో hash hash double zero two hash అని టైప్ చేసి డైల్ చేయండి. తర్వాత ఇక్కడ ఎరేజ్ సక్సెస్ఫుల్ అని పడితే ఫార్వర్డ్ అయిన కాల్స్ ఆడియోస్ అన్నీ స్టాప్ అయిపోతాయి. ఇలా మీ మొబైల్ hack అయిందో లేదో ఇలా తెలుసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే మీ మొబైల్ హీట్ అవుతున్నా, ఛార్జింగ్ స్పీడ్గా దిగిపోతున్నా, ఒకవేళ మీ డేటా మీరు వాడకపోయినా డేటా స్పీడ్గా అయిపోతున్నా, మీ ఫోన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీ phone hack అయినట్లే. హ్యాకర్స్ ఏం చేస్తారంటే థర్డ్ పార్టీ యాప్స్ మొత్తం మీ ఫోన్లో ఎక్కిస్తారు. యాప్స్ని మనం సింపుల్గా రిమూవ్ చేసుకోవచ్చు. ఎలా అంటే ముందు మీరు ప్లే స్టోర్లోకి వచ్చి యాప్ మేనేజర్ యాప్ని ఇన్స్టాల్ చేసి ఓపెన్ చేయండి. పైన త్రీ లైన్స్ మీద క్లిక్ చేసి ఇన్స్టాల్ యాప్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడున్న యాప్స్లో హ్యాకర్స్ మీకు తెలియకుండానే కొన్ని యాప్స్ మొత్తం మీ ఫోన్లో పంపిస్తారు. అలాంటి యాప్స్ ఏమైనా ఉంటే చూసుకొని, అసలు మెయిన్ ఈ థర్డ్ పార్టీ యాప్స్ వల్లే మీ ఫోన్ హ్యాంగ్ అవ్వడం కానీ, మీ మొబైల్ డేటా స్పీడ్ అయిపోవడం కానీ ఇలా జరుగుతూ ఉంటాయి. అలాంటి యాప్స్ ఉన్నాయి చూసుకొని త్రీ డాట్స్ మీద క్లిక్ చేసి మేనేజ్ యాప్ మీద క్లిక్ చేయండి. కింద అన్ఇన్స్టాల్ ఆప్షన్ కనపడుతుంది, దాని మీద క్లిక్ చేసి ఓకే నొక్కేయండి. అప్పుడు యాప్ అనేది అన్ఇన్స్టాల్ అవుతుంది. ఒకవేళ అన్ఇన్స్టాల్ కాకపోతే మీ మొబైల్ సెట్టింగ్స్లోకి వెళ్ళి డెవలపర్ ఆప్షన్ అని టైప్ చేసి దాన్ని ఓపెన్ చేయండి. అక్కడ డెవలపర్ ఆప్షన్ కొంతమందికి ఆన్లో ఉంటుంది, కొంతమందికి ఆఫ్లో ఉంటుంది. దాన్ని ఆఫ్లో పెట్టుకోండి. అప్పుడు యాప్ అనేది అన్ఇన్స్టాల్ అవుతుంది. ఈ విధంగా చేసేంటే మీ ఫోన్ సేఫ్గా ఉంటుంది.